IPL 28వ మ్యాచ్లోనూ రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు తన ఆనవాయితీని కొనసాగించింది. ఈ సంవత్సరంలో బయట మ్యాచ్లన్నీ గెలుస్తూ ఇంట్లో మ్యాచ్లు ఓడిపోతున్నటువంటి రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు రాజస్థాన్తో జరిగినటువంటి మ్యాచ్లో మళ్ళీ రాజస్థాన్ ఓడించింది. టాస్ గెలిచినటువంటి రజత్ పతిధార్ మార్పులేమీ లేకుండానే రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరును బరిలోకి దింపాడు. తమ అభిమానులందరూ చెట్లు నాటాలి అనేటువంటి ఒక నినాదంతో ప్రతి సంవత్సరం 14 మ్యాచ్ల్లో ఒకసారి గ్రీన్ డ్రెస్ వేసుకునేటువంటి రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఈ మ్యాచ్లో ఆ పని చేసింది. పింక్ సిటీలో జరిగినటువంటి ఈ మ్యాచ్లో గ్రీన్ జెర్సీతో బరిలోకి రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు. టాస్ ఓడిపోయినటువంటి సంజు శాంసన్ రాజస్థాన్ రాయల్స్ను ఒక్క మార్పుతో బరిలోకి దించాడు. గత మ్యాచ్లో అందుబాటులో లేకపోయినటువంటి హసరంగను ఈ మ్యాచ్లో మళ్ళీ తీసుకొచ్చాడు. ఓపెనర్లు పవర్ ప్లేలో నింపాదిగా ఆడుతూ వికెట్ ఏమీ కోల్పోకుండా 45 పరుగులు సాధించారు. పవర్ ప్లేలో పెద్దగా పరుగులు రాకపోవడం, 7వ ఓవర్లో కూడా తొలి 4 బంతుల్లో కేవలం 4 సింగిళ్లు మాత్రమే రావడంతో ప్రెజర్కి గురైనటువంటి సంజు శాంసన్ మన లెఫ్ట్ ఆర్మ్ విసిరేసే బౌలర్ కృణాల్ పాండ్యా బౌలింగ్లో స్టంపౌట్గా వెనుదిరిగాడు. 19 బంతులు ఎదుర్కొన్నటువంటి సంజు శాంసన్ కేవలం ఒక్క ఫోర్ మాత్రమే కొట్టి 15 పరుగులు మాత్రమే చేసి అవుట్ అయ్యాడు. రియాన్ పరాగ్, యశస్వి జైస్వాల్ కూడా ఓ మోస్తరుగా ఆడుతూ జట్టు స్కోరును స్లోగానే నడిపించారని చెప్పొచ్చు. 13 ఓవర్లు ముగిసే సమయానికి వీళ్ల స్కోరు 104 పరుగులుగా ఉంది. 39 బంతుల్లో ఈ జోడీ 56 పరుగులు జోడించి జట్టు స్కోరులో కాసింత వేగాన్ని పెంచింది. 22 బంతులు ఆడినటువంటి రయాన్ పరాగ్ 3 ఫోర్లు 1 సిక్సర్ కొట్టి యశ్ దయాల్ బౌలింగ్లో అవుట్ అయ్యే సమయానికి 30 పరుగులు చేశాడు. ఆ తర్వాత కాసింత బ్యాట్ను జులిపించినటువంటి యశస్వి జైస్వాల్ 47 బంతుల్లో 75 పరుగులు సాధించి హ్యాజల్వుడ్ బౌలింగ్లో ఎల్బీడబ్ల్యూగా వెనుదిరిగాడు. జైస్వాల్ ఇన్నింగ్స్లో 10 ఫోర్లు 2 సిక్సర్లు ఉన్నాయి. 16 ఓవర్లకి 126 పరుగులు మాత్రమే ఉన్నాయి రాజస్థాన్ రాయల్స్ ఖాతాలో. ఇక హెట్మాయర్ కూడా స్లోగానే ఆడాడు. ఈ మ్యాచ్లో 8 బంతులు ఎదుర్కొన్నటువంటి హెట్మాయర్ ఫినిషర్ రోల్కు న్యాయం చేయలేక కేవలం 1 ఫోర్ మాత్రమే కొట్టి 9 పరుగులకు అవుట్ అయ్యాడు. ధ్రువ్ జురేల్ కాసింత పోరాడడంతో రాజస్థాన్ రాయల్స్ 4 వికెట్ల నష్టానికి 173 పరుగులు చేసింది. 4 వికెట్లే కోల్పోయినటువంటి రాజస్థాన్ రాయల్స్ 200 పరుగులు చేరుకోలేక 173 పరుగులకే తన ఇన్నింగ్స్ను ముగించింది. ధ్రువ్ జురేల్ పోరాడడంతో కనీసం 173 పరుగులైనా వచ్చాయి. జురేల్ 23 బంతుల్లో 35 పరుగులు చేశాడు. జురేల్ ఇన్నింగ్స్లో 2 ఫోర్లు 2 సిక్సర్లు ఉన్నాయి. ఇక 174 పరుగుల సాధారణ లక్ష్యంతో బరిలోకి దిగినటువంటి రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఓపెనర్లు అద్భుతంగా ఆడారు. ఒకవైపు విరాట్ కోహ్లీ, మరోవైపు ఫిల్ సాల్ట్లు బౌండరీలతో విరుచుకుపడడంతో పవర్ ప్లే ముగిసే సమయానికి వీళ్ల స్కోరు 65 పరుగులుగా ఉంది. 33 బంతులు మాత్రమే ఎదుర్కొన్నటువంటి ఫిల్ సాల్ట్ 5 ఫోర్లు 6 సిక్సర్లతో 65 పరుగులు చేసి అవుట్ అయ్యాడు. ఓపెనింగ్ భాగస్వామ్యం 52 బంతుల్లోనే 92 పరుగులుగా ఉంది. ఆ తర్వాత వచ్చిన దేవదత్ పడిక్కల్ కూడా విరాట్ కోహ్లీకి అండగా నిలవడంతో 2.5 ఓవర్లు మిగిలిండగానే రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు విజయాన్ని చేరుకుంది. 28 బంతులు ఆడినటువంటి దేవదత్ పడిక్కల్ 5 ఫోర్లు 1 సిక్సర్తో 40 పరుగులు చేయగా, T20 క్రికెట్లో తన 100వ అర్ధ సెంచరీ పూర్తి చేసుకున్నటువంటి విరాట్ కోహ్లీ 45 బంతుల్లో 62 పరుగులు చేసి అజేయంగా నిలిచాడు. 6 మ్యాచ్ల్లో 2 హోమ్ మ్యాచ్లు ఓడిపోయి 4 అవే మ్యాచ్లు గెలిచినటువంటి RCB top 3లో నిలిచింది. 6 మ్యాచ్ల్లో కేవలం 2 సార్లు మాత్రమే గెలిచి 4 సార్లు ఓడిపోయినటువంటి రాజస్థాన్ రాయల్స్ బాటమ్ 4లోకి చేరుకుంది. తర్వాతి మ్యాచ్ ముంబై ఇండియన్స్ మరియు DC మధ్య జరుగుతుంది. ఆ మ్యాచ్ విశేషాలతో కలుద్దాం. Take care.